ఒక గేదెని మనం కొనాలి అంటే, కనీసం పాడి గేదెని మనం కొనాలి అంటే పాల ఇదిని మనం ఎన్ని రోజులు ఎన్ని పూటలు చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి?
యాక్చువల్గా హర్యానాలో మీరు 3 పూటలు పాలు చెక్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది దాని పరిస్థితి ఏంటో.
ఓకే.
ఇంచుమించు అక్కడ వచ్చిన పాలు ఏమవుతుందంటే హర్యానా నుంచి తీసుకొచ్చిన గేదెలు ఇక్కడికి వచ్చి సెట్ అవ్వడానికి కనీసం 1-2 మంత్స్ పడుతుంది. ఒక్కొక్కటి అయితే ఆ లాక్టేషనే సెట్ అవ్వదు. సో అక్కడి నుంచి తీసుకొచ్చిన లాక్టేషన్ మనం లెక్కేసుకోకూడదు. దాన్ని జాగ్రత్తగా రాగానే కన్సీవ్ చేసుకుని ఎంత ఫాస్ట్గా మళ్ళీ నెక్స్ట్ ఈతలోకి దాన్ని తీసుకెళ్తే ఆ టైం కల్లా అది సెట్ అయి ఉంటుంది. కాబట్టి ఓపిక్గా ఒక్క లాక్టేషన్ జాగ్రత్తగా ఉంటుంది.
పడ్డలు అనేటువంటివి, పడ్డలు మనం కంట్రోల్డ్ అట్మాస్ఫియర్ కనుక చేస్తే ఒక క్వార్టర్ ఆఫ్ సీజన్ని మనం ఎర్లీగా ఏమైనా దానిలో మెచ్యూరిటీ హీట్కి తీసుకురావచ్చే అవకాశం ఉంటుందా అని?
జనరల్గా ఇదివరకు ఈ హెచ్ఎఫ్ ఆవులు ఇవన్నీ సంవత్సరంన్నరలో ఎదగొస్తాయి అని చెప్పేవాళ్ళు. నా దగ్గర చాలా పాటలు సంవత్సరంన్నరకి ఎదగొచ్చే ఉన్నాయి, 2 సంవత్సరాలకి ప్రెగ్నెంట్ అయినవి ఉన్నాయి. ఒకటే మెయిన్ ఏంటంటే న్యూట్రిషన్. మీరు ఫీడింగ్ మేనేజ్మెంట్ అంతా బాగా చేస్తే మీరు అంత ఫాస్ట్గా వాటిని కట్టించుకోగలరు. నా దగ్గర చాలా బఫెలోస్ 3 ఇయర్స్కి కావింగ్ అయిపోయినాయి కూడా ఉన్నాయి, చాలా పట్లు ఉన్నాయి అలాగా.